జోహార్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ రాజశేఖర్ రెడ్డి, జోహార్ రాజశేఖర్ రెడ్డి.
వాళ్ళు మొఖాలు పట్టడం లేవు.
ఇక్కడ విచ్చేసిన గ్రామ ఈశ్వరమ్మ గారు, నాగమణి గారు.
పేట మండలంలో కృష్ణాపురంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇరవై ఐదవ తేదీ రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల మందికి మనం ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా పదమూడు జిల్లాల్లో. అదేవిధంగా మొదటి విడతగా పదిహేను లక్షల అరవై వేల ఇళ్లు కట్టించబోతా ఉన్నాం. రెండవ దశలో ఆ ప్రక్రియ కొనసాగుతుంది. మన నియోజకవర్గానికి సంబంధించి twenty fifth twenty sixth programmes పెట్టుకున్నాం. ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఊటుకూరు, పది గంటలకి అన్నారెడ్డిపాళెం, పదకొండు గంటలకి అలగానిపాడు. ఈ మూడు గ్రామాల్లో కూడా మనం ఇళ్ళు ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాము. శంకుస్థాపన కార్యక్రమాలు కూడా ఉంటాయి. ప్రపంచ చరిత్రలో ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించబోతా ఉన్నారు. చాలా ప్రభుత్వాలు మనం చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో చూసాము, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఒక రాక్షసుడు పరిపాలన చూసాం. ఇంత పెద్ద ఎత్తున ఇండ్ల స్థలాలు గృహ నిర్మాణం కార్యక్రమం చేపట్టి ఆ రోజు మనకు క్రిస్మస్ వస్తుంది, ఏకాదశి, మామూలుగా జనవరిలో అయితే మనకు అన్ని పండుగలు వస్తాయి. ఇరవై ఐదవ తేదీ రాష్ట్రమంతటా కూడా అన్ని పండుగలు మనం ఒకే రోజు జరుపుకోబోతా ఉన్నాం. అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతా ఉన్నాం. అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఐదు రాష్ట్రంలో నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు అనే కార్యక్రమం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పాదయాత్రలో చెప్పిన విధంగా పదమూడు జిల్లాల్లో పేదలందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇండ్ల స్థలాలు పంపిణీ కార్యక్రమం, గృహ నిర్మాణ పథకం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకున్నాం. ఇరవై ఐదవ తేదీ కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో కొన్ని గ్రామాల్లో కార్యక్రమాలు ఇచ్చారు. అందులో భాగంగా నిన్న బుచ్చిరెడ్డిపాళెం మండలం మునులపూడి గ్రామంలో పాల్గొన్నాం. ఈరోజు విడవలూరు మండలం అలగాని పథకం అని ఒకటి పెట్టారు. వంద సంవత్సరాల చరిత్ర తిరగరాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ టైంకి వంద సంవత్సరాల క్రితం ఈ భూములన్నీ కూడా రీసర్వే చేసి ఆ రోజుల్లో, పాత రోజుల్లో, ఆ కాలంలో ఇవన్నీ జరిగాయి. తర్వాత ఏ ముఖ్యమంత్రులు కూడా పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెట్టి ఈ భూముల రీసర్వే అనేది ఒక పథకాన్ని పెట్టి అధికారుల మీద బాధ్యతలు పెట్టడం జరిగింది. ఇది కూడా రాష్ట్రంలో మూడు విడతలుగా జరుగుతుంది. మన రాష్ట్రంలో రైతులు చాలా దగ్గరలో పట్టా భూములు ఉంటాయి, రిజిస్టర్ చేసుకుంటారు. కానీ కొంతమంది దౌర్జన్యంగా, అక్రమంగా అవి ఆక్రమించుకోవడం, అవి మావని చెప్పేసి అధికారుల దగ్గరకు తిరగడం, దౌర్జన్యం చేయడం, రౌడీయిజం చేయడం, ఇవన్నీ చేస్తుంటారు. పట్టా భూమి ఉన్న రైతు మాత్రం చాలా ఇబ్బందులు పడుతుంటాడు. ఇవన్నీ గమనించే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సర్వే పథకాన్ని పెట్టి రైతులు బాగుండాలి, ఎవరి పేరులతో రిజిస్టర్ చేయించుకొని హక్కులు కలిగిన వాళ్ళందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ రీసర్వే అనేది పెట్టి అధికారులకి బాధ్యత అప్పగించడం జరిగింది. దొంగ రికార్డ్స్ ఉంటాయి, భూములు ఆక్రమించుకోవడం ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జరగకుండా అధికారులు జాగ్రత్త వహించాలి. ముఖ్యమంత్రి గారు ఏ బాధ్యతలైతే అధికారులకు అప్పగించారో ఈ రీసర్వేను అధికారులందరూ చాలా జాగ్రత్తగా.